ఎందుకు శ్శానంలో ఆయన కూర్చోపోతే ఉగ్రభూతాలు వచ్చి ఓళ్ల మీద పడిపోయి ప్రజల్ని సత్కార్యాలు చెయ్యనివ్వమని అక్కడ కూర్చుని తాండవం చేసి వాళ్ళని కూర్చోబెడతాడు పార్వతి ఇదే అడిగింది మహాభారత అనుశాసనిక పర్మంలో శుభ్రమైన కైలాసం ఉండగా ఇంకా ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఎందుకుంటున్నారని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న నాళ్ళు అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేని విశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి నేను అంటాడు కొడుకుగా ఉన్నానంటాడు తెల్లగా ఉన్నానంటాడు పండితుడి అంటాడు పద్యాలు నాకు నోటికి అంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను రాంచం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర ఉందంటాడు ఇన్ని నేను పాట పాడగలను అంటాడు ఇన్ని ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన బట్ట కప్పి తీసుకొచ్చి అన్నీ తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి కుర్ర పగిలిపోయిన తరువాత కర్ణ కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చినవాడు వెయ్యి మాటలు చచ్చిపోతారు అక్కడ ఉన్నాను నా కర్మ కాదు